చేయాలి. పెండింగ్లో ఉన్నటువంటి కాస్మెటిక్ చార్జెస్ వెంటనే. పీడీఎస్ఓ సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే ఏర్పాటు చేయాలి. సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు వెంటనే రద్దు చేయాలి. జాతీయ నూతన విద్యా విధానం 2020ని వెంటనే రద్దు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
జాతీయ నూతన విద్యా విధానం 2020ని వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
జాతీయ నూతన విద్యా విధానం 2020.
చేయాలి.
We want We want
Justice. Justice.
హాస్టళ్లకు సొంత భవనాలు లేవు మేడం. బీసీ, ఎస్సీ రెండు మేడం. అనేక మంది విద్యార్థులు సీట్లు రాక ఈరోజు హాస్టళ్లకు స్ట్రెంత్ లేక అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ సొంత బిల్డింగ్ కాదు మేడం. అవి కూడా ఒక్కోసారి మేడం పిల్లలు కూడా చాలా మంది ఈ సొంత భవనాలు లేక ఈ రెంట్లు కట్టక సరైనటువంటి బిల్లులు పడక రోడ్ల పైకి వచ్చే పరిస్థితి ఈరోజు ఎమ్మిగనూరులో ఉంది మేడం. పరిష్కారం కావాలని మేము స్టేట్ పిలుపులో భాగంగా ఈరోజు ర్యాలీగా వచ్చాం మేడం. రిప్రజెంటేషన్ ఇస్తాము. దీనిలో భాగంగా ఎమ్మిగనూరు పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల నుండి ఎమ్మిగనూరు ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దార్ కార్యాలయం వరకు ఈరోజు ర్యాలీగా రావడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏమంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వాలు మారుతూ ఉన్నా కూడా ఈ సమస్యలన్నీ కూడా విద్యార్థి సమస్యలు అనేక సమస్యలు కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా కూడా వెంటనే స్పందించి ఈ ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పట్టించుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి జాతీయ నూతన విద్యా విధానం 2020ని కూడా రద్దు చేసి, అదేవిధంగా 117 జియో నెంబర్ని కూడా రద్దు చేసి ఏదైతే స్కూళ్ళను అన్నింటిని కూడా ఓపెన్ చేయాలి. అదేవిధంగా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ఎస్సీ బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సురేంద్రబాబు, పీడీఎస్ఓ జిల్లా ఉపాధ్యక్షుడు.